Andhra Pradesh రాష్ట్రానికి సంబంధించినటువంటి polavaram project ఎంత శక్తివంతమైనటువంటిదో మన అందరికీ కూడా తెలిసిందే. ఇరిగేషన్ వాటర్, డ్రింకింగ్ వాటర్, అలాగే పవర్ జనరేషన్ అన్నీ కూడా కలుపుకొని అంత పెద్ద ఎత్తున ఉన్నటువంటి ప్రాజెక్టు బహుశా భారతదేశంలో ఎక్కడ కూడా మనం చూడలేదు. అటువంటి ప్రాజెక్టు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేసుకునే భాగ్యం దక్కడం మన అందరి తాలూకా అదృష్టం. అది గ్రహించి 2014 నుంచి 19 వరకు అప్పుడు ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు ఆ ప్రాజెక్టుని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మనం పూర్తి చేసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరువు అనే పరిస్థితి లేకుండా, ఎక్కడ కూడా నీళ్లు లేవు అనేటటువంటి బాధ ఏ రైతుకి కూడా కలగకుండా ఆ ప్రాజెక్టుని పూర్తి చేయాలని ప్రతి సోమవారం కూడా పోలవరంకే రివ్యూకే మార్చుకొని ఎంత ప్రాజెక్టుని స్పీడప్ చేసి సుమారు 72% దాన్ని పూర్తి చేయడం జరిగింది. ఆ రోజు 2019లో ప్రభుత్వం మారిన తర్వాత ఎప్పుడైనా మనం చూస్తుంటాం, సర్వసాధారణం రాజ్యాంగంలో కానీ ప్రజాస్వామ్యంలో కానీ ప్రభుత్వాలు మారుతాయి, ముఖ్యమంత్రులు మారుతారు, మంత్రులు మారుతారు. ఏది జరిగినా సరే మంచి జరిగేటటువంటి కార్యక్రమాలు ఎప్పుడైనా సరే ప్రభుత్వాలు కొనసాగించడం అనేది గతంలో ఎప్పుడు కూడా మనం చూస్తుంటాం. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేసుకున్నటువంటి దురదృష్టం 2019లో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పోలవరాన్ని పూర్తిగా నిర్లక్ష్యం వహించి అసలు అక్కడ జరగాల్సినటువంటి కార్యక్రమాల్లో మేము ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము పబ్లిక్గా ఎంతవరకు పోలవరం పనులు పూర్తి చేశారనంటే ఆ రోజున్నటువంటి మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఎంత వ్యంగ్యంగా మాట్లాడారో మీ అందరికీ కూడా తెలుసు. అంటే పోలవరం తాలూకా శక్తిని వాళ్ళు పూర్తిగా తుంగలో తొక్కేటటువంటి పరిస్థితికి తీసుకొని వచ్చారు. ఆ ప్రాజెక్టు 1% కూడా ముందుకు నడిపించకపోయినా పర్వాలేదు, కానీ జరిగినటువంటిది ఏంటంటే సుమారు 20% వెనక్కి తీసుకెళ్చే పరిస్థితికి తెచ్చారు. ఎంత డబ్బు ఖర్చు, ప్రభుత్వం తాలూకా సమయం, అలాగే ప్రజల తాలూకా డబ్బు, అలాగే రైతులకి రావాల్సినటువంటి నీళ్లలో ఈరోజు ఆలస్యం, ఇలా మనకి స్టేట్కి జనరేట్ అవ్వాల్సినటువంటి రెవెన్యూలో కానీ ఒక ఎకానమిక్ యాక్టివిటీ క్రియేట్ చేయడంలో ఎంత మిస్ అయ్యాం మనం అందరం కూడా. ఇవన్నీ కూడా చూసుకుంటే గత 5 సంవత్సరాలు కూడా ఒక నరకయాతన పడినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండింది. కానీ ప్రజలు కూడా అది గ్రహించి మళ్ళీ పోలవరం ప్రాజెక్టు మనం పూర్తి చేసుకోవాలనంటే అది chandrababu naidu గారి వల్ల, ఎన్డీఏ ప్రభుత్వం వల్ల, కేంద్రంలో నరేంద్ర మోదీ గారి వల్లే అవుతుందన్న ఆలోచనతో అందరినీ కూడా ఆశీర్వదించి ఈరోజు మంచి స్థానంలో రాష్ట్రంలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. మరి దానికి అనుగుణంగా ఈరోజు కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి మా అందరి మీద అదనంగా బాధ్యత ఉంది కాబట్టి రాష్ట్ర మంత్రివర్యులు ఇరిగేషన్ శాఖ మన రామానాయుడు గారు విచ్చేసిన తర్వాత కేంద్ర జలవనరుల శాఖ మంత్రి, జలశక్తి మంత్రి మన సిఆర్ పాటిల్ గారిని కూడా ప్రత్యేకంగా కలిశాం. మరి బీజేపీ వర్మ గారు, మన ఎంఓఎస్ మినిస్టర్ గారు అలాగే మా ఎంపీలందరూ కూడా కలిసికట్టుగా వెళ్ళి పోలవరం తాలూకా శక్తిని మరొకసారి జలవనరుల శాఖ మంత్రి గారికి కూడా తెలియజేశాం. ఆయన కూడా చాలా పాజిటివ్గా స్పందించారు. అన్ని కార్యక్రమాలు కూడా టైం బౌండ్గానే చేస్తాం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంత ముఖ్యమో కేంద్ర ప్రభుత్వానికి మన ఎన్డీఏ గవర్నమెంట్కి కూడా అంతే ముఖ్యం. కాబట్టి మా వంతు ఎక్కడా కూడా ఎటువంటి జాప్యం లేకుండా సహాయ సహకారాలు అన్నీ కూడా అందిస్తామని చెప్పి ఆయన కూడా ఒక సంకేతం కూడా మాకు ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మధ్యలో సమన్వయం చేయడానికి కేంద్ర మంత్రులుగా, ఎందుకంటే ఈ బాధ్యత కూడా chandrababu naidu గారు మాకు అప్పచెప్పడం జరిగింది. కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు మరి ప్రతి ఒక్కటి కూడా తీసుకొని రావడంలో ఎంపీలు కానీ కేంద్ర మంత్రులు కానీ ప్రధానమైనటువంటి బాధ్యత వహించాలని ఆయన కూడా దశ దిశ నిర్దేశం చేయడం జరిగింది. దానికి అనుగుణంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ కార్యక్రమాలు ఉన్నా సరే మేము కూడా చొరవ తీసుకొని రాష్ట్ర అభివృద్ధి పట్ల అంకిత భావంతో మేము అందరం కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం. పోలవరం మేము కమిటెడ్గా ఉన్నాం. కానీ ఇందులో ప్రాబ్లం ఏంటంటే గత ప్రభుత్వం చేసినటువంటి తుగ్లక్ పనుల వల్ల డయాఫ్రామ్ వాల్ కూడా ఈరోజు డ్యామేజ్ అయ్యింది. అది మళ్ళీ మనం పునర్నిర్మించుకోవాలి. కాఫర్ డ్యామ్ కూడా ఈరోజు డ్యామేజ్ అయ్యే పరిస్థితిలో ఉంది. చాలా వరకు ఈ రివర్స్ డెవలప్మెంట్ రీతిలో పోలవరం అంతా వెనక్కి వెళ్ళే పరిస్థితికి వచ్చింది. ఇవన్నీ కూడా రీఅసెస్ చేసుకొని వీలైనంత త్వరగా అక్కడ పనులు కూడా ప్రారంభించుకొని మరి తొందరగా ఈ ప్రాజెక్టు కూడా పూర్తి చేయాలన్నటువంటి భావనతో మేము కార్యక్రమాలన్నీ కూడా రూపకల్పన చేసుకుంటున్నాం. కేంద్రం మాత్రం ఖచ్చితంగా సహకరిస్తుంది అనేటటువంటి ఆలోచన మాత్రం మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేము తెలియజేయగలం. ఎందుకంటే ఆ రెస్పాన్స్ ఈరోజు మాకు కనిపిస్తుంది. ఏ విషయమైనా సరే, చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా సరే చాలా ఉదారంగా అది సెటిల్ చేయడానికి, అది పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వం మంత్రులు కానీ ప్రధానమంత్రి మోదీ గారు కానీ అందరూ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద పెట్టారనేది మాత్రం మాకు స్పష్టంగా తెలుస్తుంది, మాకు కూడా కనిపిస్తుంది. ఆ యొక్క దృష్టిని మరి కార్యక్రమాల పట్ల మేము మళ్లించుకొని కార్యక్రమాలకి నిధులు తీసుకొని వచ్చి రాష్ట్ర అభివృద్ధిలో కేంద్రం రాష్ట్రం తాలూకా సహకారంతో ముందుకు నడిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.